M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
First మిమ్మల్ని చూడగానే అమృతం ఒకటి ఓన్ చేసేసుకుంటారు, అరే అమృతంలో చేశారు కదా ఆయన అని.
అవునండి. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సునీల్ గారి సినిమాలో కొబ్బరి బొండం సీన్, ఈ రెండు చాలా రిలేట్ చేసేసుకుంటారు మిమ్మల్ని యాక్చువల్లీ.
అవునండి. అంతే. అంటే తెర మీద కనిపించే వ్యక్తి న్యాచురల్లీ ఎక్కువ I మీన్ ప్రజల్లోకి వెళ్ళిపోవటం జరిగి రికగ్నిషన్ ఎక్కువ ఉంటుందండి.
అవును సార్, గుర్తుండిపోతారు. అవును
న్యాచురల్లీ ఒక ఒక ఆర్టిస్ట్ గారు ఇంకా నయం ఇప్పుడండి. ఒకప్పుడైతే పాపం టెక్నీషియన్స్ ఎవరు కూడా ఎలా ఉంటారో కూడా తెలిసేది కాదు.
అవును
After the advent of all the satellite channels and ఇది ఈ డిజిటల్ ఛానల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత అండి, వెబ్ ఛానల్స్, ఇప్పుడు ఆ ప్రతి face, even every technician is being honoured and is being recognized by the public అండి.
అవును, True true.
That's one good thing అండి.
నాకు ఒక విషయం చెప్పండి, చాలామంది నాతో అన్నది ఏంటంటే మీరు కీరవాణి గారు సొంత అన్నదమ్ములని కొంతమంది, కజిన్స్ అని కొంతమంది, రాజమౌళి గారు ఎలా చుట్టాలని కొంతమంది, విజయేంద్ర ప్రసాద్ గారు నీకు ఏమవుతారని కొంతమంది, నన్ను మామూలుగా అడగలేదు ప్రశ్న.
హ్మ్.
ఒక్కసారి క్లారిఫై చేద్దరు, మీకు పుణ్యం ఉంటుంది
అండ్ మొత్తం మాది జాయింట్ ఫ్యామిలీ అండి.
సార్.
మా విజయేంద్ర ప్రసాద్ గారు, మా నాన్నగారు అన్నదమ్ములు.
ఓకే.
మొత్తం మా ఫాదర్స్ ఆరుగురు, మాకు ఒక మేనత్త ఒక ఆవిడ, అంటే వాళ్ళ తరంలో ఏడుగురు అనమాట.
ఓహో
ఆ ఏడుగురు సంతానం కలిపి పద్దెనిమిది మంది పిల్లలు.
ఓ
మా అత్తగారి పిల్లలు తీసేస్తే మా కజిన్స్, మా ఫాదర్స్ తరఫు కజిన్స్ పదిహేను మంది అండి మేము.
ఓహో
సో రాజమౌళి తమ్ముడు అవుతాడండి నాకండి, అంటే విజయేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి చిన్నాంగారు అవుతారు కాబట్టి ఇది కీరవాణి గారు నాకు సొంత అన్నయ్య అవుతారండి.
అవును. ఓకే ఓకే ఓకే,
అదండి. కళ్యాణి మాలిక్ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కదా, తను నాకు తమ్ముడు అవుతాడండి.
అవునండి. ఓకే, సో మీరంతా కజిన్స్. ఓకే ఓకే ఓకే, కానీ మీకు చాలా దగ్గర ఫీచర్స్ ఉంటాయి.
ఫస్ట్ ఫస్ట్ కజిన్స్ అండి. ఏమోనండి, రాజమౌళికి నాకు ఎక్కడ దగ్గర ఫీచర్స్ ఉన్నాయండి.
లేదు లేదు, కీరవాణి గారికి మీకు కళ్యాణమాలి గారికి.
న్యాచురల్లీ, ఎందుకంటే మేము సొంత అంటే ఒకే తల్లికి కడుపున పుట్టిన వాళ్ళం కాబట్టి మాకు పోలికలు ఉన్నాయంటే ఇది అవుతుందండి.
అవును అవును
బట్ రాజమౌళి మదర్ నన్ను పెంచుకున్న
అవును ఆయన అవును
అమ్మ అనమాట అండి. సో ఆవిడనే నేను ఎక్కువ రోజులు, అంటే నాకు ఊహ తెలిసింది ఒక పదేళ్ళు వచ్చే వరకు కూడా ఆవిడే నా మదర్ అని అని చెప్పేసి అని కూడా అనుకున్నాను. ఎందుకు ఆవిడ పెంచారండి నన్ను, మా పిన్ని నన్ను పెంచారు. సో అది మా మా మదర్ కన్నా కూడా ఆవిడ దగ్గర ఎక్కువ నాకు ఎక్కువ ఇది చనువు కానీ లేకపోతే ఇది కానీ అంటే తెలిసేది కదంటే జాయింట్ ఫ్యామిలీ కదండి, ఒకళ్ళ పిల్లలు ఒకళ్ళ దగ్గర పెరిగేవారు.
అవును సార్.
ఆ దీంట్లో నేను ఆవిడ దగ్గర పెరిగాను అనమాట.
అసలు కాంచీ గారు ఎక్కడ పుట్టారు, ఏ ఎక్కడ చదివారు, ఏంటి?
అంటే పుట్టి పుట్టింది పుట్టిన ఊరైతే కాకినాడ అండి. మా మేనమామ గారి ఇంటి దీంట్లో పుట్టడం జరిగింది.
ఓ
మిగిలిన వాళ్ళు అందరూ ఒకళ్ళు కొవ్వూరులో పుట్టారు, ఒకళ్ళు రాయచూరులో పుట్టారు. అంటే మా ఫాదర్స్, మాది అసలు మా ఫాదర్స్ తాలూకు స్వస్థలం కొవ్వూరు అండి, పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు, రాజమండ్రి పక్కన కొవ్వూరు.
రాజమండ్రి దగ్గర కోవూరు.
కానీ మా ఫాదర్స్ అందరూ అప్పర్ కృష్ణ అప్పర్ కృష్ణా కెనాల్స్ అవన్నీ ఇరిగేట్ అవుతున్నప్పుడు ఆ పొలాలకు వాల్యూ పెరుగుతుందని అక్కడ మైగ్రేట్ అయిపోవడం జరిగింది.
హ్మ్.
రాయచూరు రాయచూరు దగ్గర అమరేశ్వర క్యాంప్ అనే ఊరికి, అరవై కిలోమీటర్లు రాయచూరుకి, అక్కడికి మైగ్రేట్ అయ్యారు.
హుహు. హుహు.
వాళ్ళంతా అక్కడే ఉండేవారు. కానీ అక్కడ సరైన స్కూల్ ఫెసిలిటీస్ ఉండేవి కాదు. అందుకని మా చదువు అంతా కూడా ఈ రాజమండ్రిలో అవటం జరిగింది.
హ్మ్.
రాజమండ్రి కొవ్వూరులో సమ్మర్ వెకేషన్స్కి మేము అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. అక్కడ ఇల్లు ఉండేది, ఇక్కడ ఉండేది.
రైట్.
అందుకని కానీ అక్కడ మాకు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు న్యాచురల్లీ సమ్మర్ అన్నప్పుడు మనకి అక్కడికి వెళ్ళేటప్పుడు స్కూల్ అది ఉంటుంది కాబట్టి అది అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ అంటే విపరీతంగా ఇష్టం, ప్రేమ ఉండేయండి.
అవును.
ఎప్పుడు వెళ్ళిపోదామా అక్కడికి అన్నట్టుగానే ఉండేది.
హ్మ్.
ఇక్కడికి వస్తే స్కూల్, ఆ స్కూల్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అది. సో ఎఫినిటీ టువర్డ్స్ రాయచూర్ ఎక్కువ ఉండేది అనమాట.
అవును. ట్రూ.
ఆ తర్వాత నా పద్నాలుగో ఏట మా ఫాదర్స్ అందరూ they shifted to Chennai, Madras వచ్చేసారండి.
okay.
సినిమాల్లోకి సినిమాలు తీద్దామని, ఇది సినిమాలు ప్రొడ్యూస్ చేద్దామని, డైరెక్ట్ చేద్దామని అన్న దీంట్లోకి వచ్చేసారు. అప్పుడు ఆ దీంట్లో భాగంగా నేను కూడా మద్రాస్ రావడం జరిగింది. సో my higher education అంతా కూడా చెన్నైలో జరిగింది.
హుహుహు.
సో బేసికల్లీ కర్ణాటకలో రాయచూరు, ఆంధ్రాలో ఈ కొవ్వూరు, రాజమండ్రి అండ్ చెన్నై, ఈ మూడు ప్లేసులు నాకు ఏది నా పుట్టిల్లు ఏది ఇది అంటే నేను చెప్పలేను. మూడు ప్లేసులు కూడా తోటి బోల్డ్ అంత రిలేషన్షిప్, బోల్డ్ అంత అనుబంధం ఉందండి.
హ్మ్. ట్రూ. అమ్మ గురించి, నాన్న, అమ్మ పేరు, నాన్న నాన్న పేరు తెలుసుకోవచ్చు అమ్మకి అభిమానం.
మా నాన్నగారి పేరు శివద శివశక్తి దత్త అండి.
ఓకే.
అమ్మగారి పేరు భానుమతి.
ఓకే. ఓకే. టోటల్ అంటే వీరిద్దరికి ఎంతమంది సంతానము యాక్చువల్లీ?
ఆరుగురండి.
ఓకే.
కీరవాణి గారు పెద్ద, తర్వాత మాకు అక్క, తర్వాత శ్వేతనాగ అని ఇంకొక ఆయన, ఇంకో అన్నయ్య ఉన్నారండి నాకు, ఆయన చెన్నైలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక అక్క, తర్వాత నేను, నా తర్వాత కళ్యాణ్ మాలిక్.
కానీ నాన్నగారు ఇప్పటికీ ఎంత బాగా పెయింటింగ్స్ వేస్తారండి.
ఆయన is a student of J J School of Arts Mumbai అండి. He was he studied in that School of Arts for almost seven years అండి. Is a good painter, is a musician.
హ్మ్.
అంటే హార్మోనియం వాయిస్తారు, సితార్ వాయిస్తారు, తర్వాత సంగీత స్వరాలు తెలుసు. He can play piano also. But from conversing and writing prose and poetry in almost four or five languages and Tamil, Kannada, Telugu, English and Sanskrit and Hindi also.
re ఆ! నాకు రీసెంట్‌గా ఆహ్, ఇక్కడ ల్యాబ్స్‌లో, ఎల్‌వి ప్రసాద్ గారి ల్యాబ్స్‌లో కలిసారు. రెండు బౌండెడ్ స్క్రిప్ట్స్ రెడీగా ఉన్నాయి అంజలి. పాయింట్ అదిరిపోతుంది.
ఆయన ఆయన
నెక్స్ట్ మూవీ ఇది వస్తుందన్నారు. నిజమా sir? At ninety one or something కదా sir? Ninety one?
He's running ninety అండి ఇప్పుడు, Ninety years అండి ఆయనకి.
Ninety. హ్మ్. హ్మ్.
Completed eighty nine last October.
World record అవుతుంది సార్. మీరు గనక సినిమా ఇది తీస్తే, లేదా పాయింట్ మీరు అనుకున్న పాయింట్ కనుక వస్తే, నేను నేను నెక్స్ట్ ఇంటర్వ్యూ మీదే సార్ అన్నాను. ఎంత బాగా రెడీ అవుతారు సార్ ఆయన కదా!
అవునండి, ఆయన
He's so fascinated Guy really.
And because he has got he is Bombay Bombay అండి ఒక రకంగా చెప్పాలండి. ఎందుకంటే ఆయన ఆయన ప్రైమ్ యూత్లో he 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 was in Mumbai అండి, బాంబే అప్పట్లో. మేమేముంది, మేము కొవ్వు మేము కొవ్వూరు అనే ఒక పల్లెటూరులో పెరిగిన వాళ్ళు. సో మాదంతా కూడా పల్లెటూరు టేస్ట్, కానీ ఆయనదంతా కూడా కొంచెం urban
అది true true correct correct.
Taste అండి. మాకు ఇన్ఫ్యాక్ట్ అది కొంచెం షాకింగ్గా ఉండేది ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇది కానీ కూడా షాకింగ్ అండ్ ఎంబరాజింగ్ కూడా అండి.
చాలా
బాబు ఆయన ఏంటి మొత్తం అంతా ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు అని చెప్పేసి ఆయనని.
లేదు చాలా క్లాస్.
బట్ తర్వాత లేటర్ ఆన్ సబ్సిక్వెంట్గా నా లైఫ్లో నేను బాంబే వెళ్ళిన తర్వాత నేను చూసింది ఏంటంటే ఎవ్రీబడి వాజ్ లైక్ హిమ్ అండి.
అవును, ట్రూ ట్రూ.
అది
దానికి రెడీ అవ్వడానికి ఏ వయసుతో సంబంధం లేదు యాక్చువల్లీ.
అది
That's true. నాకు కొత్త విషయం ఎప్పుడు తెలిసిందంటే మీరు మంచి చెస్ ప్లేయర్ అని రీసెంట్గా మనం చేసిన మూవీలో మీరు హీరోయిన్కి నేర్పించారు స్టెప్పులు ఎలా వేయాలి అనేది. I was really so surprised అండి నిజంగా. ఒక రైటరు.
నాకు చెస్ చాలా ఇష్టం అండి. చెస్ ఆడ చెస్ ఆడతాను నేను. మా చిన్నగారు అంటే మా ప్రసాద్ గారు, విజయేంద్ర ప్రసాద్ గారితో ఎక్కువ చెస్ ఆడాను నేను, చాలా ఎక్కువ. ఎంతలాగంటే ఆయన హ్యాండిక్యాప్ ఆడాలి అంటే ఏంటంటే ఆయన ఫస్టే నేను రెండు పాన్స్ తీసేయాలి,
ఓ
తీసేసి ఆడాలి అనమాట. ఆ తర్వాత దాంట్లో కూడా నెగ్గితే నెగ్గేవాడిని, నెగ్గితే తర్వాత నేను విన్ అయ్యేవాడిని తీసేసి.
ఆయనే విన్ అయ్యేవారా? మీరు విన్ అయ్యేవారు. ఓకే
ఆ తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం కొంచెం స్కేల్ పెరుగుద్ది. ఏంటంటే నెక్స్ట్ బిషప్ తీసేయాలి, ఆ తర్వాత నైట్ తీసేయాలి, ఆ తర్వాత రుక్ కూడా తీసేయాలి. అవి తీసేసి కూడా నేను నెగ్గాను, అంతవరకు వెళ్ళాను.
ఓకే.
ఇంకా అది అయిన తర్వాత క్వీన్ తీసేసి ఆడు నువ్వు నెగ్గాలన్నాడు. అసలు మంత్రి తీసేసి ఎలా ఆడతాము అసలు?
మిమ్మల్ని ఓడించలేక
అయినా ఆడ నేను ఓడిపోయాను. ఓడిపోయి చిరాకు వచ్చింది నాకు, నీ ఆటలు నేను ఆడినాను. ఇప్పటికీ still you know what he does. ఏం చేస్తారంటే ఆయన ట్యాబ్ పెట్టుకుని ఆయన చెస్, ఇంక నేను ఇంకా మానేశానండి చెస్ ఆడటం. ఆ తర్వాత తర్వాత ఆయన ఇప్పటికీ చెస్ ఆడుకుంటూ ఉంటారు. ఇలాగ ఇప్పుడు ఎలా కంప్యూటర్లో చెస్ వచ్చింది కాబట్టి ఆ ట్యాబ్ పెట్టుకుని దాంట్లో ఆయనకు కావాల్సినట్టుగా నాలుగైదు మంత్రులు పెట్టుకుంటారు ఆయన.
ఆయన ఆయన విన్ అవ్వడానికి.
అప్పనెంట్కి కంప్యూటర్కి కంప్యూటర్కి ఏమో ఏముండవు, అలా ఆడుకుంటూ ఉంటారు ఆయన. That's is fun అండి. ఏం చేస్తా చూద్దామని. బట్ స్టిల్ ఒక్కొక్కసారి the computer is so it's a genius కదండి కంపేర్ టు, అంటే నేను మన ఇంటర్నేషనల్ మాస్టర్స్ అన్నా కానీ వాళ్ళైతే కంప్యూటర్ని కూడా ఓడిస్తారు.
అవును, హ్యూమన్, యా, అవును,
బట్ మాలాంటి నోవిసులకి కంప్యూటర్ అనేది చాలా ఇది. దాంతో అదే దాన్ని హ్యాండిక్యాప్ చేసి ఆడుతున్నప్పుడు కూడా అది ఒక్కోసారి నెగ్గేస్తూ ఉంటుంది.
నిజం నిజం.
అది చాలా ఇదిగా ఉంటుందండి.
That's really nice sir.